హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈ రీడింగ్ అనేది లవర్స్ చూడవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ వారు కూడా చూడవచ్చు. ఈరోజు రీడింగ్ అనేది ఏ విధంగా ఉండబోతుందంటే, మీకు ప్రతి ఒక్కరికి ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూనే ఉంటాయి కదా. ఏంజల్స్ నెంబర్స్ ఎందుకు కనిపిస్తున్నాయి, అసలు ఏంజల్స్ నెంబర్స్ కనిపించడానికి Reasons ఏంటి, మీకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అయితే ఉంటుంది. ఏంజల్స్ నెంబర్స్తో పాటు SR no energies cards and అలానే టారో ఎనర్జీస్ అండ్ మీ పర్సన్ నుంచి లవ్ మెసేజెస్, ఇది రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి ఈ డెక్స్ ద్వారా. ఇది యాక్యురేట్గా రీడింగ్ రావడానికి వచ్చిన ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ అయితే ఇస్తానండి. మనం ఇక్కడ ఎనర్జీస్ కార్డ్స్ ఒకటి వచ్చి ఒకటి చెప్పేదేమీ కాదు. మీరు ఇక్కడ ఏంజల్స్ నెంబర్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా కనిపిస్తాయి. మరి ఎవరెవరికి ఏ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయి మీకు యాక్యురేట్గా ఏ విధంగా అనిపిస్తుంది. అలానే ఎస్ఆర్నోలో కూడా లాస్ట్లో ఎస్ఆర్నోలో ఉంటాయండి. 5 ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. ఒక్కొక్క ప్రశ్న అయితే వేసుకోవచ్చు. అంటే ఒక సెల్ఫ్ రీడింగ్ అనమాట. మీరు చాలామంది ఈ రీడింగ్స్ చూస్తుంటారు. ఈ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరికి జరుగుతుందని చెప్పలేము, అలానే ప్రతి ఒక్కరికి జరగదని చెప్పలేము. ఒక్కొక్క సిచ్యువేషన్స్కి ఇక్కడ మీకు రిజల్ట్ అవ్వచ్చు. రిజల్ట్ అయిన దాన్ని బట్టి అక్కడ ఒక టైం అనేది ఉంటుందండి. 10 మందికి 3 రోజుల్లో జరగచ్చు, 50 మందికి నెల రోజుల్లో జరగచ్చు, 100 మందికి 3 నెలల తర్వాత జరగచ్చు. అంటే టైం ప్రకారం అన్నది ఉంటుంది. సో ఏదైనా ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇస్తాం కాబట్టి ఈరోజు లవర్స్కి, వైఫ్ అండ్ హస్బెండ్ వారికి అసలు యూనివర్స్ అన్నది ఏ విధంగా గైడ్ చేయబోతుంది, ఏంజల్స్ నెంబర్స్ ఎందుకు కనిపిస్తున్నాయి, మీతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి రీడింగ్ అయితే వస్తుంది. అండ్ అలానే మీ పర్సన్ నుండి ఇచ్చే ఛానల్ మెసేజ్ లాస్ట్లో ఇది వచ్చేసి ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తానండి. 5 ఎనర్జీస్ కార్డ్స్ స్ప్రెడ్ చేస్తాను. అందులో 5 ప్రశ్నలు అయితే వేసుకోవచ్చు. ఇదేంటంటే ఇది కూడా ఒక 6 ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. ఏంజల్స్ నెంబర్స్ ఎవరెవరు కనిపిస్తున్నాయో చూసుకోవచ్చు. మళ్ళీ ఇది తర్వాత పదేగా కనిపించడం కూడా జరుగుతుందండి. ఇప్పటివరకు మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపించకపోవచ్చు. తర్వాత నా రోజు ఈ రీడింగ్ తర్వాత మీకు ఇదే ఏంజల్స్ నెంబర్స్ కనిపించవచ్చు గైడ్ చేయడానికి. సో ఫస్ట్ ఏంటంటే ముందు ఎనర్జీస్ కార్డ్స్ స్ప్రెడ్ చేస్తాను. అసలు మీరు ఏ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్ పరంగా, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్పా, నో కాంటాక్ట్ సిచ్యువేషనా, సెపరేషన్ సిచ్యువేషనా, థర్డ్ పార్టీ సిచ్యువేషనా, అసలు ఏంటి, డివోర్స్ సిచ్యువేషనా, అండ్ కమిట్మెంట్ ఇచ్చి మోసం చేసి వెళ్ళిపోయారా, ఏదైనా ప్రాబ్లం కావచ్చు. అసలు ఈ పర్సన్ గురించి మీ యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి పర్సన్ గురించి మీరు ఇచ్చే క్లారిటీ అంటే మీ పర్సన్ అసలు ఏమనుకుంటున్నారు, ఆలోచనలు ఏంటి, మీ విషయంలో ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, వీళ్ళు అసలు మాటలు ఏంటి, ప్రవర్తన ఏంటి. డెత్ కార్డ్ వచ్చిందండి, అంటే చేంజెస్ అయితే కనిపిస్తుంది. వాటంతట అవే పడింది కాబట్టి చేంజెస్ అయితే కనిపిస్తుంది. ఏంటండి, మీ ప్రాబ్లమ్స్ ఎండ్ అయిపోతున్నట్టు మీ పర్సన్లో చేంజ్ అయితే వచ్చినట్టు ఎనర్జీస్ అయితే వచ్చాయి. సో దీని క్లారిఫికేషన్ అయితే చేద్దాం. ఎస్, చెప్పాను కదా, ఇక్కడ మనం వేసిన ప్రశ్న ఏంటి, మనస్పర్ధలు అయితే ఉన్నాయి, విభేదాలు ఉన్నాయి, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంది అండ్ మోసం అయితే ఉంది. అన్నీ ఎండ్ అయిపోతున్నాయండి, ఎండ్ అయిపోతూ ఉన్నాయి. 5 రకాల ప్రాబ్లమ్స్ ఇక్కడ ఎండ్ అయిపోవడం అయితే జరుగుతుంది. అది కూడా ఆగస్టులో. మీకు 5 ఇయర్స్ నుండి కానీ, 5 మంత్స్ నుండి కానీ, 8 ఇయర్స్ నుండి కానీ, 8 మంత్స్ నుండి కానీ, లేదంటే మే నెలలో గొడవలు జరిగినా, లేదంటే విడిపోయినా, అండ్ అలానే ఆగస్ట్ మంత్లో విడిపోయినా గొడవలు జరిగినా వీళ్ళందరికీ ఈ ఎనర్జీస్ అనేది వర్తిస్తుందండి. అసలు ఏం చెప్తున్నారంటే universe, 10 of wands and clarification, 2 of the high priestess energy. ఇక్కడ మరి మీ విషయంలో ఈ పర్సన్ ఇలా చేస్తున్నారు, ఏదో ఒక రోజు తెలుసుకుంటారు. 10 రోజులు కాకపోతే 10 నెలలు, 10 నెలలు కాకపోతే 10 సంవత్సరాలు, ఇలా ప్రతి ఒక్కళ్ళు ఇలానే మీరు పాజిటివ్గా ఆలోచించి ఇంతవరకు తీసుకొచ్చారండి. కానీ మీ పర్సన్లో ఏ చేంజ్ రాలేదు కదా, ఇంకా ఇంకా ఇబ్బంది పెడుతూ, ఇంకా మీకు ఇబ్బందులు తీసుకొస్తూ, అసలు మీ విషయంలో అలా చేస్తానని తప్పు తెలుసుకోకుండా వేరే వారి మాటలు విని ఇంకా మిమ్మల్ని ఇబ్బంది పడుతున్న మీ పర్సన్ ఈ రోజు అన్న రోజు తెలుసుకున్నారండి. అది ఏ రోజు వస్తుందంటే ఒక 2 మంత్స్ మీరు ఇంకా కామ్గా ఉంటే, పేషెన్సీగా ఉంటే మీకు సమాధానాలు అయితే వస్తాయని యూనివర్స్ అయితే చెప్తున్నారు. ఎస్, మీ పర్సన్కి కష్టకాలం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరి వల్ల ప్రాబ్లం వచ్చింది, ఏ ప్రాబ్లం ఎక్కడి నుండి క్రియేట్ అయింది, అండ్ అసలు స్వరూపం, అసలు నిజాలు, అసలు రహస్యాలు 2 నెలలు బయటపడుతున్నాయంట. 10 ఇయర్స్ నుండి 10 మంత్స్ నుండి కానీ, 2 ఇయర్స్ నుండి కానీ, 2 మంత్స్ నుండి కానీ, ఇలా ఎవరైతే ఒక ఆడదాని వల్లే ప్రాబ్లం ఉంది. ఈ రోజుల్లో మగవాళ్ళు కాదండి మెయిన్ రోల్. నేను చెప్తున్నాగా, నేను అమ్మాయిని, కానీ ఇది ఖర్చుతోటి ఇది చేసడం కాదండి. ఒక ఆడదాని వల్లే అక్కడ గొడవలు అయితే కనిపిస్తున్నాయి. ఒక మాట మంచి చెప్పే ఆడది ఉంటుంది, చెడు చెప్పే ఉంటుంది, చెప్పుడు మాటలు చెప్పే ఉంటుంది. ఇక్కడ మగాడన్నది ఇలా చేయరండి. 80% మగాళ్ళు కరెక్ట్గానే ఉంటారు, 20% మగాళ్ళే కొంచెం ఇలా ఉన్న వాళ్ళే లైఫ్ నాశనం అవుతుంది. సో ఏంటంటే ఒక లేడీ అన్నది 99% లేడీలు మంచి వాళ్ళన్నా 1% లేడీ వల్ల జీవితాలు నాశనం అవుతాయి. సో ఇది చెప్పేది అంటే ఒక లేడీ వల్ల సఫర్ అవుతున్నారండి జీవితం నాశనం అవడానికి. ఇప్పుడు 2 మంత్స్లో మీకు ఒక క్లారిటీ అయితే వస్తుందంట. చూడండి, queen of swords energy, lady అంటే లేడీ వచ్చింది, 4 ఆఫ్ సోర్స్. ఇప్పుడు మీ పర్సన్కి తెలిసి వస్తుందంటండి. ఇప్పుడు ఒక రకంగా మాట విన్నారు, తప్పు లేదు, మాట వినడంలో తప్పు లేదు. మాట ఎంతవరకు వినాలి, ఎంతవరకు వదిలేయాలి, ఎంతవరకు తెలుసుకోవాలి, అది ఎంతవరకు నిజమని అర్థం చేసుకోవాలి. ఏదైనా ఒక క్లారిటీ మైండ్ తోటి ఉండాలండి. కానీ మీ పర్సన్ ఏమనుకున్నారు, అవతల వాళ్ళు పూర్తిగా కంట్రోల్లోకి వెళ్ళిపోయి లైఫే లేకుండా చేసుకుని ఈ రోజు అన్న రోజు ఆలోచించి బాధపడితే ఏం వస్తుంది, లాభం ఏం వస్తుంది? నష్టపోయింది మీరు కాదు కదా, మీ పర్సనే. ఈరోజు వాళ్ళకి కష్టం వచ్చింది, మరి చెప్పిన వాటిలో కంట్రోల్లో తీసుకున్న వాళ్ళు ఈరోజు వాళ్ళ కోసం నిలబడ్డారంటే నో, వాళ్ళు తెలివిగానే ఉన్నారు. తెలివి తక్కువ పనులు చేసింది మీ పర్సనే. ఈరోజు మీ పర్సన్కి అర్థమైంది ఏంటంటే తెలివైన వాళ్ళు మీరు అండ్ తెలియని వారు తెలివి తక్కువతనంతో మీ పర్సన్ని వాళ్ళ కంట్రోల్లో తీసుకొచ్చి అండ్ తెలివైన వారుగా ప్రవర్తించారని మీ పర్సన్ విర్రవీగుతుంటే ఇప్పుడు కామ్గా రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయారండి. మీరు తెలివిగా ఉన్నారు కాబట్టి మీరేంటో మీ జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు తీసుకుంటూ ముందుకు వెళ్తూ వస్తున్నారు. సో మీరు రికవరీ అవుతున్నారు. వీళ్ళు లైఫ్లో డౌన్ఫాల్ సిచ్యువేషన్ కనిపిస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు. And three of swords energy and clarification, queen of pentacles. Regret feel ఉందా అంటే ఎస్, ఈ రోజైనా రోజు బాధపడుతున్నారు, వాళ్ళ మీద వాళ్ళకే కోపం వస్తుంది, నమ్మక ద్రోహాలు ఎదురవుతున్నాయి, మోసాలు ఎదురవుతున్నాయి, అతి కోపం ఎక్కువ అవుతుంది. కానీ ఒక విలువ ఎక్కడ తెలుసుకున్నారంటే జీవితంలో మిమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టారండి. మరి ఆ ఇబ్బందులు పెట్టింది ఒక రోజు తెలుసుకుంటారని మీరైతే అనుకున్నారు కదా, తెలుసుకున్నారు, తెలిసి వస్తుంది, తెలుసుకోబోతున్నారు కూడా. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఒక విలువైన వారిని పోగొట్టుకున్నామన్న ఫీలింగ్ ఇప్పుడైతే వస్తుందండి. మీకు క్షమాపణ కూడా చెప్తున్నారు. చూడండి, ఏస్ ఆఫ్ పెంటికల్స్. ఇప్పుడు దేవుడు ఒక జీవితం అయితే ఇస్తారు. ఆ జీవితం ఇచ్చినప్పుడు దాన్ని మలుచుకోవడమో, గెలుచుకోవటమో, సాధించుకోవటమో, సంపాదించుకోవటమో ఏదో ఒకటి చెయ్యాలి. మీ పర్సన్ చేసేది ఏంటంటే ఇష్టం వచ్చినట్టు తని ఇంకా తన లైఫే కాకుండా ఎదుటి వాళ్ళ లైఫ్ని కూడా ఇబ్బంది పెట్టేలా చేశారు. ఆ పొగరు దించబోతున్నారండి దేవుడు, ఆ పొగరు దించబోతున్నాడు. త్రీ ఆఫ్ ఫ్యాన్స్, మిమ్మల్ని దూరం చేశారు, వాళ్ళ జీవితం తెలుసుకునేలా చేశారు, మళ్ళీ దగ్గర చేసి మీకు మీరు కోరుకున్న పర్సన్ అంటే ఇప్పుడు పర్సన్ దూరం చేయడానికి మీ మంచికేనండి. వీళ్ళు దూరం చేశారని మీరు దూరం అయిపోరని ఫీలింగ్ వద్దు. వీళ్ళ పొగరు అణచడానికి మిమ్మల్ని దూరం చేశారండి. తర్వాత వాళ్ళంతటి వాళ్ళే ఆ పొగరు అణిగి మళ్ళీ మీ కంట్రోల్కి రావడం. The tower card energies అంటే ఇప్పుడు మీరు కోరుకున్నట్టు వస్తున్నారు. 2 months wait చేయాలండి. 2 months wait చేస్తే ఇక్కడ రీయూనియన్ అయితే కనిపిస్తుంది. చూసారా, ఆ పర్సన్ తెలుసుకుంటున్నారు, జీవితంలో ఎలా ఉంటుందో తెలుసుకోవాలి, పాఠం నేర్చుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే స్టార్టింగ్ ఏంటి, డెత్ కార్డు వచ్చింది, గొడవలు కనిపిస్తున్నాయి, అంతా ఎండ్ అయిపోతుంది 2 monthsలో. నెక్స్ట్ వచ్చేసి ఏంజల్స్ నెంబర్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి ఏంజల్స్ నెంబర్స్ ఏదో రూపంలో కనిపిస్తాయండి. వెహికల్స్ మీద, లేదంటే హోర్డింగ్స్ మీద, అలానే కరెన్సీ మీద, ఎక్కడో చోట ఇలా టైం మీద, మొబైల్స్లోని ఏదో ఒక రూపంలో కనిపిస్తుంటాయి. ప్రైస్ ట్యాగ్స్ మీద ఏదో ఒక రూపంలో కనిపిస్తూ ఉంటాయి. ఎందుకు కనిపిస్తున్నాయి, ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మరి ఇప్పుడు మీకు ఈ నెంబర్స్ కనిపించినవి రాకపోయినా, ఇప్పుడు వచ్చినవి కనిపించినా మీకు ఏంజల్స్ నెంబర్స్ ఈ పరంగా మీకు సపోర్ట్ చేస్తూ, హెల్ప్ చేస్తూ, మీకు ఏదో గైడ్ చేస్తూ చెప్తున్నందుకు తీసుకోవచ్చండి. ఇందులో నేను ఒక 6 కార్డ్స్ అనేది స్ప్రెడ్ చేస్తాను. Universe please blessing call angels numbers రూపంలో మీరు చూసే వ్యూవర్స్కి ఏం గైడ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఏంజల్స్ నెంబర్స్ రూపంలో 1313 స్టార్టింగ్ ఫ్రెష్ అంటండి. చూసారా, స్టార్టింగ్ ఫ్రెష్ అంట. ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుందండి మీ లైఫ్ అన్నది. ఇక్కడి నుంచి మీ లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా? అంతకుముందు మీరు ఎంత బ్రతిమలాడినా పట్టించుకున్న వాళ్ళు, మీ మాట చెప్పినా అది పట్టించుకుని వాళ్ళు, ఈ రోజు అన్న రోజు మీకు ఒక కమ్యూనికేషన్ ద్వారా అండ్ అవతల వాళ్ళ ప్రాబ్లం నుండి బయటికి తీసుకొచ్చేలాగా ఇక్కడ మీ విలువ పెరుగుతుందండి. ఒకళ్ళు ప్రాబ్లంలో ఉన్నారు, మీరు అంతకుముందు వీళ్ళకి విలువ అయితే లేరు, కానీ ఇప్పుడు మీ విలువ పెరగటానికి మీతో ఒక అవసరమైనది క్రియేట్ అవుతుంది. ఇప్పుడు మీరు ఒక కొత్తగా అవతల వాళ్ళకి కనిపించడం, మీ లైఫ్లో కూడా ఒక మీకు తెలియకుండానే ఒక మీ ఇంకో క్యారెక్టర్ బయటపడుతుందండి. అది మీరు చెడిపోయింది కాదు, చెడ్డవాళ్ళ కాదు, అవతల వాళ్ళకి కొత్తగా పరిచయం అవుతారంట. 1313 బాధపడద్దు, ఏదైనా మీ మంచికే. 4 ప్లస్ కొడితే 8 కదా. సో కర్మ అనేది ఎలా ఉంటుందంటే, ఈరోజు మిమ్మల్ని బాధ పెట్టింది రేపు రోజు ప్రతిఫలాలు ఎలా ఉంటాయంటే జీవితంలో మిమ్మల్ని ఒక స్థాయిలో నిలబెట్టేలాగా ఉంటుంది అన్నట్టుగా చెప్తున్నారు. అండ్ సెకండ్ వన్ ఎనర్జీస్గా 9999 చూడండి, లెసన్ లెర్న్ అంటే ఇప్పుడు లైఫ్ లెసన్స్ నేర్చుకున్నారండి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు మీరు మంచి వాళ్ళే నమ్మేస్తున్నారు, అయిన వాళ్ళే నమ్మేస్తున్నారు. కానీ ఏ రోజుకి ఏ రోజు మీరు వాళ్ళనే పట్టుకుని వేలాడుతూ మీకంటూ జీవితం నాశనం చేసుకుంటున్నారని యూనివర్స్ వీళ్ళ అసలు రూపాలు తీసుకొచ్చి అయిన వాళ్ళు ఎవరు కాని వాళ్ళు ఎవరు సపరేట్ చేస్తున్నారనమాట. అప్పుడు మీకు తెలిసేది ఏంటంటే మీకే లాభం అండి. ఇప్పుడు మీరు బాధపడ్డారంటే అది మీకే లాభం, మీరు నష్టపడ్డారంటే అది మీకే లాభం. ఎందుకంటే జీవితంలో చెడు అన్నది మీ లైఫ్లో తీసేస్తున్నారు. మీరు ఇప్పుడు మంచి మంచి అనుకున్నారు, ఆ మంచి అన్నది మీరు మంచి వాళ్ళు అనిపించడానికి, మీరు మంచి వాళ్ళని ఒకరికి ఇద్దరు తెలుస్తుంది, కానీ కొన్ని వందల మందికి తెలియాలంటే మీరు బాధపడాలి, నష్టపడాలి, నష్టపోవాలి, సమస్యలు పడ్డాలి. మీరు ఎలా పైకి వస్తారు, మీరు ఎలా ఎదురు తిరుగుతారు, ఇవన్నీ అసలు క్యారెక్టర్ బయటకు వచ్చేదే మంచితనం. మిమ్మల్ని చెడు చేసే వాళ్ళ క్యారెక్టర్ బయటపడుతుంది, మీరు చేసే మంచి బయటకు అనేది వస్తుంది. పాజిటివ్ నెగిటివ్ కానీ, నెగిటివ్ పాజిటివ్ కానీ ఇప్పుడు ఉండబోతుందండి. లైఫ్ లెసన్స్ నేర్చుకోబోతున్నారు. మిమ్మల్ని అన్న వాళ్ళు రిఫ్లెక్ట్ అవుతుంది. సో అది ఎప్పటికైనా కర్మగా మారుతుంది. నెక్స్ట్ మూడో ఎనర్జీస్గా 0303 టేకింగ్ ఛాన్సెస్. ఇప్పుడు అసలైన మీకు ఎదురొచ్చే ఛాన్సెస్ అయితే వస్తున్నాయండి. మీరు ఏమీ వెతుక్కోక్కర్లేదు, ఎదురవ్వాల్సిన లేదు, మీరు దేన్ని పట్టించుకోక్కర్లేదు. సక్సెస్ అన్నది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు కొత్త ఫ్రెండ్షిప్స్ అన్నది వస్తుంది. ఫ్రీడమ్ లైఫ్ అయితే వస్తుంది. మిమ్మల్ని కావాలనుకున్న వాళ్ళు వస్తారు, రాబోతారు. 6 అంటే ఒక లవ్ సంబంధించి సక్సెస్ కూడా అబండెన్స్ కనిపిస్తుంది. రిలేషన్షిప్లో కూడా సక్సెస్ అవుతున్నారు. విడిపోయిన వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళే వెతుక్కుంటూ వస్తారు. అండ్ మీరు ఇప్పుడు ఒక బిజినెస్ చేయాలనుకున్నా ఒక రూపాయి పెట్టుబడి పెడితే ఆ రూపాయి పదింతలు వస్తుంది. అండ్ ఒక అబండెన్స్ కనిపిస్తుందండి. ఒక ఆర్థికంగా నిలబడుతున్నారు. రిలేషన్షిప్ విషయంలో మీ కాళ్ళ దగ్గర తీసుకొచ్చేలాగా ఒక సిచ్యువేషన్ క్రియేట్ అవుతుందంట. And fourth one energies card 2424 good time అయితే స్టార్ట్ అవుతుందంట. ఏంటంటే ఇక్కడ 6 6 12 ఈ సంవత్సరం నుంచి మీరు చాలా సఫర్ అవుతున్నారు కదా, ఇక్కడి నుంచి మీకు కొత్త జీవితం, బిజినెస్ స్టార్ట్ చేస్తారా, అందులో సక్సెస్ అవుతారు. ఒక జాబ్ అనేది ఎదురు చూస్తున్నారా, అందరికన్నా బెటర్ జాబ్ అయితే వస్తుంది. మీరు ఎఫెక్షన్ చూపించారండి, ఒకరికి విలువైతే ఇచ్చారు, కానీ ఆ విలువ అనేది విలువ తక్కువ వాళ్ళకి ఏం తెలుస్తుంది, మర్యాద లేని వాళ్ళకి ఏం తెలుస్తుంది. మీరు చూపించే గౌరవం, ప్రేమ అవతల వాళ్ళకి, మీరు తెలియని వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకున్న మీ లైఫ్లోకి అయితే వస్తారండి. ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారంట. లవ్ పరిచయం అవుతుంది, వారి వల్ల మీకు హెల్ప్ అవుతుంది, వాళ్ళు సపోర్ట్ చేస్తారు రిలేషన్షిప్ పరంగా అండ్ కెరీర్ పరంగా, లైఫ్ పరంగా. మీరు పైకి ఎదగడానికి కారణం కూడా వీళ్ళు అవుతారంట. And fifth one energies card 101 starting over. ఇప్పుడు మీ మీద మీరు డిపెండ్ అవుతున్నారండి. ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మీకు మీరు డిపెండ్ అవ్వడం వల్ల కొన్ని ఫెయిలియర్స్ చూసారు కదా. సో ఈ ఫెయిలియర్స్ నుండి మీరు స్పిరిచువల్ గ్రోత్లోకి వెళ్ళారు. సో ఈ స్పిరిచువల్ గ్రోత్ అనేది మీకు ఒక పాజిటివ్ రిజల్ట్ అనేది వస్తుందంట. మీరు పడడం లేడడం ఎన్ని రోజులని చాలా ప్రాబ్లం ఫేస్ చేశారండి జీవితంలో, అన్నీ మోసపోయి ఉన్నారు, ఇంకా లైఫ్ ఏ లేదనుకున్న వాళ్ళకి ఇక్కడ నుంచి సక్సెస్ అనేది చూస్తారంట. 6 1 energies card 2020. ఇప్పటి నుంచి మీకు ఎలా ఉంటుందంటే ప్రతిదీ తిరిగి వస్తుందండి. ఎప్పటి నుంచో పెండింగ్ ఉండిపోయిన పనులు ముందుకు వెళ్తాయంట. అండ్ జాబ్ గురించి గవర్నమెంట్ జాబ్స్ వస్తున్నాయి. అండ్ బిజినెస్లో ఇప్పటివరకు గ్రోత్ లేనిది అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్స్ప్లోర్ అవుతుంది. అండ్ రిలేషన్షిప్లో ఇప్పుడు డివోర్స్ పరంగా ఎక్కడైతే వెళ్తుందో సో ఆ డివోర్స్ పరంగా అనేది మీకు అనుకూలంగా మారుతుంది. జడ్జిమెంట్ అనేది ఉంటుంది. బాటమ్ ఆఫ్ డెక్ చూసారు కదా, 0220 action your idea, act your idea. So ఇదండి. మిమ్మల్ని పడగొట్టాలనుకున్న వాళ్ళే మీరు పైకి వస్తారండి, వాళ్ళు అక్కడే ఉండి చూస్తారు. సో ఇదన్నమాట. జీవితంలో ఎవరితోటి మీరు పోల్చుకోవద్దు, మీరు అందరికీ ఇన్స్పిరేషన్గా మారబోతున్నారు. ఇదే చెప్పేది ఏంజల్స్.
సత్యం. నెక్స్ట్ ఏంటంటే ఎస్ are no. ఇది 5 ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తానండి. 5 ఎనర్జీస్ కార్డ్స్ కూడా అసలు ఏం చెప్తున్నాయి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఈ 5 ఎనర్జీస్ కార్డులో ఒక్కొక్క ప్రశ్నతో అయితే వేసుకోవాలి. ఈ ప్రశ్నలు అనేది ఎలా ఉంటుందో అది మీ ఇష్టం అండి. మరి అనుకున్నది ఎస్ are నోలో ఏది ఎస్ వస్తుంది, ఏది నో వస్తుంది, ఇది పర్సనల్ రీడింగ్లా తీసుకోవచ్చు. ఇందులో ఎస్ are నోలు ఉంటాయి. ఎస్ are నోలు ఉంటాయి. ఇందులో 5 ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. ఇది స్ప్రెడ్ చేస్తాను 5 energies cards. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో 1 2 3 4 5. బాటమ్ లెఫ్ట్ మనకు పని లేదండి. 1 2 3 4 5. మరి మొదటి ఎనర్జీస్ కార్డ్ ఎస్ are నోలో yes are no, yes అంటండి. ఓకే, సక్సెస్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ రెండో ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే పిక్ చేసుకున్నారో రెండో ప్రశ్నకి ఎస్ are no, no అంటండి. కొంచెం ఫాల్స్ ఎలిగేషన్స్ అయితే ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. And third one energies card, మూడో ప్రశ్నకి సమాధానం ఎస్ are no, no అంటండి. ఇప్పుడు మీరు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాలి, ఇది మీ టైం కాదు, కొంచెం జాగ్రత్తగా ఉండమని అయితే చెప్తున్నారు. And fourth one energies card అంటే నాలుగో ప్రశ్నకి సమాధానం ఎస్ are no, no అంటండి. స్టక్ అయితే అయ్యిందంట, కొంచెం కామ్గా ఉండాలి, పేషెన్సీగా ఉండాలి, ఇది టైం కాదన్నట్టుగా కూడా చెప్తున్నారు. And fifth one energies card yes or no, yes అంటండి లాస్ట్. ఓకే, 1 5, సో 6 అయితే వచ్చింది. లవ్ అండ్ సక్సెస్ అయితే కనిపిస్తుంది. లవ్, లైఫ్, కెరియర్ సక్సెస్ అయితే కనిపిస్తుంది. 1 5 ఎంచుకున్న వాళ్ళకైతే ఎస్ అండి, మీ అయితే సక్సెస్ కనిపిస్తుంది. ఈ 2 3 4 అన్నది కొంచెం టైం అయితే పడుతుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా మెసేజెస్ అయితే ఇవి ఇచ్చారో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ వచ్చి కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా లవ్ మెసేజెస్, కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా మీ పర్సన్ ఇచ్చే లవ్ మెసేజెస్. ఇది కూడా 5 కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. వాటర్ సైన్ అయితే వచ్చింది, ఎమోషనల్ అనమాట.
స్ట్రాంగ్ బాండింగ్ అయితే కనిపిస్తుందండి. మీ పర్సన్ తోటి స్ట్రాంగ్ బాండింగ్ వస్తుంది. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయినా సరే మీతో తప్ప ఇంకా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే లేదు. ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. స్ట్రాంగ్ బాండింగ్ అనేది ఇలా ఎక్స్ప్రెస్ అయితే చేస్తున్నారు. మీరే వారి లైఫ్లో ఉన్నారు. వారి మనసులో అయినా జీవితంలో అయినా సరే, దూరంగా ఉన్నా సరే వాళ్ళు ఎటువంటి ఎఫ్ఐఆర్ జోలికి వెళ్ళలేదు, మీరే కనెక్ట్ అయ్యి ఉన్నారు అన్నట్టుగా చెప్తున్నారు. సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్, త్వరలో మీ లైఫ్లోకి అయితే వచ్చేస్తారంటండి. అన్ఎక్స్పెక్టెడ్ కాల్ ఆర్ మెసేజ్ అయితే వస్తుంది. 2 డేస్లో కావచ్చు, 20 డేస్లో కూడా కావచ్చు. And third one energies card ఎవరైతే పిక్ చేసుకున్నారో ట్రావెల్ అయితే కనిపిస్తుందంటండి. త్వరలో మీకు దగ్గరలో రాబోతున్నారు అండ్ మీతో ట్రావెల్ అయితే ఉండబోతుంది. లైఫ్ లాంగ్ మీతో కలిసి ఉండాలని కూడా ఆశపడుతున్నారంట. డిస్టెన్స్ అయితే కనిపిస్తుంది. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉన్న వారికి రీయూనియన్ అయితే కనిపిస్తుంది. ఫోర్త్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే పిక్ చేసుకున్నారో ఇప్పటికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఎండ్ అయిపోయిందండి. ఇప్పుడు మీతో న్యూ బిగినింగ్ లైఫ్ అయితే ఉంటుంది. కర్మా ఫేజ్ అయితే ఎండ్ అయిపోయింది. ఇప్పుడు మీ పర్సన్ తోటి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు కదా, సో అదంతా ఎండ్ అయిపోతుంది. ఇక్కడ కొత్తగా మళ్ళీ మీతోటి రాజీకి రావడం, మీకు కమిట్మెంట్ ఇవ్వడం, మీతో లైఫ్ అనేది స్టార్ట్ చేయడం అయితే జరుగుతుందంట. అండ్ ఫిఫ్త్ వన్ ఎనర్జీస్ card ఎవరైతే ఎంచుకున్నారో ప్రజెంట్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారంట. ఇప్పుడు మీ పర్సన్కి మీ విలువ అయితే తెలుసుకున్నారండి. దూరం చేసుకుంటే ఎలా ఉంటుందో, మీరున్న లైఫ్కి మీరు లేని లైఫ్కి డిఫరెన్స్ అయితే తెలుసుకుంటున్నారు. సో ఇది ఇక్కడ చూడండి, ఈ పర్సన్ తోటి రీయూనియన్ అయితే కనిపిస్తుంది. ఈ పర్సన్ సోల్ మీ చుట్టూనే ఉంది. ఇదండి ఈరోజు ఎనర్జీస్ తోటి ఇచ్చిన రీడింగ్. మీకు టారో ఎనర్జీస్లో మీ పర్సన్ సిచ్యువేషన్స్ వచ్చాయి అండ్ ఏంజల్స్ నెంబర్స్ కూడా మీకు ఇచ్చే గైడెన్స్ ఇలా ఉంది. ఎస్ఆర్నోలో కూడా మీరు ఎవరైతే పిక్ చేసుకున్నారో ఒక్కొక్క ప్రశ్నకి సమాధానాలు అయితే అలా వచ్చాయి. అండ్ ఛానల్ మెసేజెస్ పరంగా ఈ రకంగా అయితే వచ్చాయండి. మీకు ఈ రీడింగ్ నచ్చితే, రిజనేట్ అయితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you so much. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, వీడియోస్ సపోర్ట్ చేస్తూ లైక్ చేస్తున్నారు అండ్ అభిమానిస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు పేరు పేరున thank you, thank you, thank you so much అండి. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, మీరు ఎలా కాంటాక్ట్ అయితే అయ్యి ఉండొచ్చండి. అలానే డైలీ లైవ్ రీడింగ్స్ కూడా ఉంటాయి. సో ఇదండి ఈరోజు మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.